Hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక 133 గజాల plot west facing DTCP approved లేఅవుట్లు అయితే చూద్దామని వచ్చేసాము. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుందాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మన వెంచర్కి ఆల్రెడీ 60 ఫీట్ రోడ్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ పోతే మనకు మహబూబ్ నగర్, జడ్చర్ల మహబూబ్ నగర్ 4 లైన్ హైవే వస్తుంది. ఇటు సైడ్ జస్ట్ ఒక 1 కిలోమీటర్ పోతే మనకు జడ్చర్ల నుంచి ఇటు బెంగళూరు వెళ్ళే NH 44 highway వస్తుంది. రెండు హైవే కనెక్టివిటీ ఉన్న నంబర్ 1 వెంచర్ అనమాట ఇది. మీరు క్లియర్గా బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ మనకు మహబూబ్ నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా క్లియర్గా మీకు కనపడుతుంది. సో మంచి వెంచర్ అనమాట. ఇందులో అయితే మనకు ఇప్పుడైతే ఒక ప్లాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ మొత్తం కూడా బ్యాక్ సైడ్ మొత్తం ఇండ్లే ఉన్నాయి. అది కూడా గవర్నమెంట్ గురుకుల్ రెసిడెన్షియల్ స్కూల్ అనమాట. ఇక్కడ నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేసి 3 కిలోమీటర్లు అవుతుంది. మహబూబ్ నగర్ టౌన్ వచ్చేసి ఒక 5-6 కిలోమీటర్లు అవుతుంది. జడ్చర్ల పోలేపల్లి సంబంధించిన సెజ్ వచ్చేసి ఇక్కడ నుంచి 7-8 కిలోమీటర్లు అవుతుంది. ఇటు దివిటిపల్లి వచ్చేసి IT SEZ వచ్చేసి 5 కిలోమీటర్లు, షాద్నగర్ వచ్చి 30, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. సో మంచి లొకేషన్లో నంబర్ 1 సైట్లో మీకు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఆ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఇది ఒక స్టోన్ ఉందన్నమాట. ఇది మొత్తం కూడా 30-40 సైజులో 133 గజాల ప్లాటు. ఇల్లు కట్టుకోవచ్చు. ఇళ్ళ పక్కనే జబర్దస్త్ ఉందన్నమాట. ఫ్యూచర్లో ఎప్పటికైనా మహబూబ్ నగర్, జడ్చర్ల రెండు కలిసిపోతాయి. ఆల్మోస్ట్ ప్యాక్ అయిపోయినాయి, మీకు లైవ్లో చూడొచ్చు వస్తే గాన. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వెంటనే నా నంబర్ కాల్ చేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.